అనంతపురం జిల్లాలో ఓ దున్నపోతు రెండు గ్రామాల మధ్య వైరాన్ని తీసుకొచ్చింది. కూడేరు మండలం ముద్దలాపురం గ్రామస్తులు మూడేళ్ల క్రితం ముత్యాలమ్మ దేవతకు దున్నపోతును వదిలారు. అది ఊళ్లలో తిరుగుతూ కదరకుంట గ్రామానికి చేరుకుంది. అయితే ఈ దున్నపోతు తమదేనంటూ కదరకుంట గ్రామస్తులు బంధించారు. విషయం తెలుసుకున్న ముద్దలాపురం గ్రామస్తులు కదరకుంట వెళ్లి దున్నపోతును తీసుకువెళ్లేందుకు యత్నించారు. దున్నపోతు తమదంటే తమదంటూ ఇరు గ్రామాలు గొడవకు దిగటంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. చివరకు జిల్లా కలెక్టర్ వద్దకు పంచాయతీ చేరింది. ఆ సమయంలో కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో ముద్దలాపురం గ్రామస్తులు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు. దున్నపోతును తమకిచ్చి న్యాయం చేయాలంటూ ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. దేవర కోసం మూడేళ్ల క్రితం దున్నపోతును వదిలామని, కానీ కదరకుంట వాసులు తమదంటే తమదంటూ దాడులు చేస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు మా ఊరు పొలిమేరలో ఇడిచి వదులుతామన్నారు. ఇక్కడన్నా రాని అది అక్కడన్నా రాని సార్తో మాట్లాడినాము. దానిపై నేను సార్ ఎక్కడ వస్తే ఎక్కడ అనేది మాట్లాడినాం సార్తోను. ఓ రోజుల్లో టైం పెట్టినాం.
ఇప్పుడు ఏమని చెప్పినారు పోలీసులు?
సార్ అదేను మా పొలిమేరలో వదులుతామన్నారు. అది ఇక్కడన్నా ముద్దులాపురం కన్నా రావచ్చు, కదరకుంట కన్నా రావచ్చు. అది ముద్దులాపురం వస్తే ముద్దులాపురం వాళ్ళకి, కదరకుంటకు పోతే కదరకుంట వాళ్ళకి.
మీరు ఒప్పుకున్నారు దానికి?
మేము ఒప్పుకున్నాం పొలిమేరలో ఇటు చల్లని. అది మామూలుగా అంటే దున్నపోతు అంటే ఇప్పుడు ఊరూరు తిరుగుతుంటాయి. ఇవి తిరిగినప్పుడు వాళ్ళు శూన్యం వచ్చానే వాళ్ళు కట్టేసుకొని దౌర్జన్యంగా మా మీదకి వచ్చినారనమాట. దానికి మేము కొట్లాడలేక ఎస్పీ సార్ దగ్గర వచ్చినాం సార్.
ఈ నెల 20, 20, 21 కదరగుంటలో దేవరుంది.
దేవర ఉంది 21, 22, 20, 21 కదరకుంట దేవర. ముద్దలాపురము 21, 22 మా ఊరు.
ఒకవేళ వాళ్ళ పొలిమేరలోకి వెళ్ళిపోతే వాళ్ళు.
వాళ్ళకే సంబంధము, మా పొలిమేరలోకి వస్తే మాకే సంబంధము.
ఓకే, వదిలేసాం.
అది మా సిఎస్ఆర్ కూడా చెప్పినాడు ఇప్పుడు సారు.
మాకి దగ్గర కదరగుంట గ్రామంలో మా పోతు బంధించినారు. మాకి పోతు కావాలా, మాది 21, 22 దేవరుంది, మా పోతు మాకు కావాలా. వాళ్ళకి బంధించిన తర్వాత మాకు తెలిసినతే మేము ఆ ఊరికి పోయి అడిగితే అడిగి తచ్చనములే దుర్భాష మాటలతో తిట్టి మమ్మల్ని కట్టెలతోనూ రాళ్లతోనూ వేసి దాడి చేసేకి ప్రయత్నం చేసినారు. కట్టెలు దాచిపెట్టుకొని ఆంజనేయ గుడితేకు వాళ్ళ ఊరు వద్దకు రమ్మని, నడి ఊరికి రమ్మని, మాట్లాడదాము పంచాయతీ చేస్తాం రమ్మని కట్టెలు రాళ్ళు వేసుకొని వాళ్ళు దౌర్జన్యానికి బాధపడి మా మీద దాడి చేసేకొచ్చినారు.